నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూడబోయేది ఒక రహస్య ప్రాంతంలో పేకాట క్లబ్బు. మరి ఇది ఎలా ఉంది, ఎక్కడుంది, వివరాలంటే మరి చూద్దామా. మరి మరి ఇది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పోలీస్ స్టేషన్కు సమీపంలో కర్నూలు రోడ్డులో గత కొద్ది సంవత్సరాల క్రితం శిథిలమైపోయినటువంటి బాలికల జూనియర్ కళాశాల, దాని వెనకల ఉన్నటువంటి బాలికల బీసీ వసతి గృహం ఆవరణంలో మధ్యలో మరి పేకాట కొనసాగుతుంది. ఇది మొ ఇది ఇది దక్షిణ వైపుగా ఉన్నటువంటి పెద్ద ఇనుప డోర్ని తాళం వేశారు. అయితే తాళం వేసినప్పటికీ వీరు మాత్రం మరి పడమర వైపు నుంచి ఉన్నటువంటి ఈ యొక్క జూదాం కేంద్రానికి తూర్పు వైపు ఉన్నటువంటి బాలికల బీసీ హాస్టల్ ఇనుప గేటు తెరిచి ఉన్న ప్రాంతం నుంచి లోపలికి వెళ్ళి అటు నుంచి ఉత్తరమున తెరిచి ఉన్నటువంటి ఈ గేటు దాటి తిరిగి దక్షిణ వైపు పడమర వైపు కొంత దూరం వెళ్తే మరి కొంత దూరం మరి ఒక గది ఉంది. ఈ గది గతంలో వంటగదిగా కొనసాగించేటువంటి వారు, ఆహారం భుజించేటువంటి వారు విద్యార్థినీలు. ఇటువంటి చోట మరి పేకాట క్లబ్ లాగానే ఒక ఇనుప ప్లాస్టిక్ ఒకటి దుప్పటిలాగా పరిచారు. దానిపైన పేకాట ముక్కలు, మళ్ళీ ఒక నోటు బుక్కు, దానికి ఒక పెన్ను. అంటే ఎవరైతే గెలుస్తారో వారికి మరి డబ్బులు పంచుకునేటువంటి విధానంలోనే చాలా చక్కగా ఈ యొక్క ఏర్పాటు చేశారు. మరి ఈ ప్రాంతం రోడ్డుకు సమీపంలో ఉన్నా, ఇదే ప్రాంతం ప్రక్క నుంచి బియ్యం గౌడౌన్లు దారి ఉన్నా, బియ్యం గౌడౌన్కి గోడకు ఆనుకొని ఈ ప్రాంతం ఉన్నా ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకోకపోవడం శోచనీయం. మరి అంతేకాకుండా ఇక్కడే మరి ఈ సమీపంలోనే మద్యం దుఃఖ మద్యం బాటళ్ళు, వాటర్ బాటళ్ళు, వాటర్ ప్యాకెట్లు కూడా అక్కడక్కడ మనకి కనిపిస్తాయి. ఇటువంటి నేపథ్యంలో మరి ఎంత సమీపంలో ఉన్న పేకాట ఎన్ని నెలల నుంచి జరుగుతుందో, ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుందో మరి ప్రస్తుతం ఇది మీరు చూస్తున్నటువంటి విధానంలో భాగంగా ఇటువంటివి మరి పోలీసుల దృష్టికి ఎందుకు రాలేదోనని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఇంత గుట్టు చప్పుడు కాకుండా మరి పేకాట ఆడుకోవడానికి మరి పేకాట రాయలు ఎంత ఆనందంగా ఉన్నారో ఏమో దేవుడికి ఎరుక. కానీ మరి పేకాట శిబిరం కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. మరి ఎవరు తెలియనటువంటి వాళ్ళైతే అక్కడే కొంచెం ఆడుకోవడానికి పేకాట కూడా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పటికైనా కానీ సంబంధిత పోలీసులు ఇటువంటి పేకాట శిబిరాలపై చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఈ గతంలోనే మరి ఇసురాళ్ళపల్లి సమీప కొండల్లో కూడా పేకాట క్లబ్బులు నడిపించిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో మరి పోలీసులు ఎంతమేర సఫలీకృతమవుతారో వేచి చూద్దాం.